భజరే సాంబ శివం మనసా ఆత్మభవం. భజరే సాంబ శివం మనసా ఆత్మభవం.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక పూర్ణిమ. దీనికి శాస్త్రముల యందు చాలా విశేషమైనటువంటి మహావ్రత దినంగా పేర్కొన్నారు. ముఖ్యమైన పర్వాల్లో ఇదొకటి. అసలు సాధారణంగా పూర్ణిమకే పర్వకాలము అని పేరు. పూర్ణిమ, అమావాస్య, ఏకాదశి, చతుర్దశి ఈ నాలుగు తిథులు కూడా పర్వములు. ఇవి కాకుండా అష్టమి ఇలా కొన్ని తిథులకు కూడా ప్రత్యేకతలు ఉన్నప్పటికీ కూడా పూర్ణిమ, అమావాస్య పూర్ణ తిథులు గనక ఈ రోజున ఏ పూర్ణిమైనా ఏ అమావాస్య అయినప్పటికీ కూడా ఏ మాసంలో ఉన్న దానికైనా ఈ రోజున చేసే ధ్యానాదులు వీటికి ఒక అద్భుతమైనటువంటి విశేష ఫలం వస్తుంది అని సర్వశాస్త్రములు చెప్తున్నాయి. పైగా మన వేదకాలం నుంచి దర్శపూర్ణమాసేష్టులు మొదలైనవన్నీ కూడా పూర్ణిమ కాలంలో చేసే యజ్ఞయాగాదులకి ఉన్న ఫలితం గురించి చాలా వివరించాయి. ఆ పూర్ణిమ నాటి సాధనలు మన మనస్థితిని కూడా ఒక పరిణతిలోకి తీసుకువెడతాయి. అందున ఈ కార్తీక పూర్ణిమ దీనికి ప్రత్యేకతలు చాలా చాలా. అందుకే దీన్ని మహాకార్తికి అని వ్యవహారం. ఈ కార్తీక పూర్ణిమనే మహాకార్తికి అని వ్యవహరిస్తారు. అసలు సంవత్సరంలో వచ్చేటువంటి కార్తీక మాసమే వ్రతాల మాసం. భగవంతుడు గొప్ప కాలాన్ని మనకిచ్చాడు. ఆ కాలాన్ని కొద్దిపాటి సాధనతో సద్వినియోగం చేసుకుంటే ఇహము బాగుంటుంది, పరము బాగుంటుంది, పరమార్థము లభిస్తుంది. అందుకు ఈ కార్తీకంలో ఏ వ్రతం కొద్దిపాటి చేసినప్పటికీ కూడా విశేష ఫలాన్ని ఇస్తున్నది. కార్తీక వ్రతములు చాలా ఉన్నాయి. ముఖ్యంగా నక్త వ్రతములు, ఉపవాస వ్రతములు ఇవి చెప్పబడుతున్నాయి. పగలంతా ఉపవసించి సంధ్యా సమయంలో భగవదారాధన చేసుకుని ఆ తర్వాత రాత్రి యొక్క ప్రారంభ దశలో ఆహారాన్ని తీసుకుంటే నక్త వ్రతం అని అంటారు. అది పాటించలేనప్పుడు కార్తీకంలో స్నానం చేయడం, దీపం చేయడం, ఆలయ దర్శన చేయడం, ఏదో ఒక పారాయణం, ఏదో ఒక నియమం పెట్టుకోవాలి కార్తీక మాసంలో. అదేవిధంగా ముఖ్యమైన తిథులు కొన్ని ఉన్నాయి. పంచపర్వములు అని చెప్పబడుతూ ఉంటాయి. ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ. కార్తీకంలో ఈ ఐదుటికి పంచమహాపర్వములు అని కూడా అంటారు. దీనికి పంచక వ్రతము అని కూడా పేరు. ఈ 5 రోజులు కూడా నియమబద్ధంగా భగవద్ ఆరాధన చేయడం, అభిషేకాదులు చేయడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తాయి. అందులో చివరి రోజు పూర్ణిమ. ఈ 5 చేయలేనప్పుడు పూర్ణిమ వ్రతమైనా చేయాలి. కనుక నెల రోజులు వీలు కానప్పుడు 5 రోజులు, 5 రోజులు వీలు కానప్పుడు ఈ పూర్ణిమ, అంత ప్రాధాన్యమన్నది. పైగా ఈ సమయంలో దీపదానం చాలా ముఖ్యంగా చెప్తున్నారు. వీలైనన్ని దీపాలు వెలిగించి భగవదారాధన చేయాలి. అవి కూడా ఉత్తమమైనటువంటి ఇంధనములు అందులో వాడాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె మొదలైనవి మాత్రమే. మాఘమాసం స్నానానికి, వైశాఖ మాసం దానానికి, కార్తీక మాసం దీపానికి ప్రాధాన్యం ఇచ్చినటువంటిది. ఒక్క దీపం భగవంతుడిని ఉద్దేశించి వెలిగించినట్లయితే అది మనకున్నటువంటి అనేకములైన అజ్ఞాన దారిద్ర్యాది బాధల్ని తొలగిస్తుంది అని శాస్త్రవచనం. పూర్ణిమ నాడు కానీ ఏ పాటి చిన్న సాధన చేసినప్పటికీ కూడా అది మహాయజ్ఞ ఫలితం వస్తుంది. అందుకే సంవత్సరంలో ఈ రోజున మాత్రం వృధా చేసుకోరాదు. ఈ రోజున ఉపవాసము లేదా ఆహార నియమము పాటిస్తూ దీపము, స్నానము, దానము, ధ్యానము ఇత్యాదులు చేయాలి. ఈ రోజున చేసిన ఏదైనా అక్షయ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు. దీపములు వెలిగించడంతో పాటు ఒక పీటపై మనం స్వస్తిక చిహ్నాన్ని లిఖించి, పద్మాన్ని లిఖించి, శంఖము చక్రము వీటిని లిఖించి, శ్రీకారం కూడా లిఖించి వాటిని పూజ చేస్తూ ఒక విశేషమన్నారు. స్వస్తిక చిహ్నమే శుభాన్ని లాభాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది అని చెప్తారు. కార్తీక మాసంలో విష్ణువుని దామోదర అనే పేరుతో ఆరాధిస్తారు. మార్గశీర్ష మాసంలోని ఏకాదశి ద్వాదశుల్లో కేశవనామంతో మొదలు పెడితే అక్కడి నుంచి మార్గశిర, పుష్య, మాఘ అలా మనం ఒక చక్రం తీసినట్లయితే మార్గశిర శుద్ధ ఏకాదశి ద్వాదశి యందు కేశవనామంతో మొదలుపెట్టిన వాళ్ళం సరిగ్గా కార్తీక మాసం వచ్చేటప్పుడు 12 నామాలు పూర్తవుతాయి. 12వ నామం దామోదర నామం. దామోదర అనే మాటకి సర్వభువనములు తనలో కలిగినవాడు అని అర్థం. అలాంటి దామోదర మాసం ఇది. అందుకు కార్తీక దామోదర ప్రీత్యర్థమని ఏ కర్మనైనా చేస్తారు ఇక్కడ. అలాంటి ఆ దామోదరుడి కృష్ణావతారంతో ధన్యులైనటువంటి గోపికలతో కలిసి రాసలీల చేసినటువంటిది. రాసలీల అంటేనే ఒక పూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవం. జీవాత్మలు పరమాత్మతో లీనమైనటువంటి అవస్థని ఇక్కడ రాసలీల అంటారు. ఆ రాసలీల అవస్థకు పూర్ణావస్థ. ఆ పూర్ణావస్థ ఇక్కడ శరత్ పూర్ణిమ అని చెప్పబడుతున్నది. ముఖ్యంగా యోగపరంగా సహస్రారాన్ని చేరుకోవడమే శరత్ పూర్ణిమ. ఆ పూర్ణావస్థలో కలిగే దివ్యానందమే రాసలీల అనుభవం. అందుకే ఈ రాసలీల జరిగినటువంటి రోజు కూడా ఇది. అంతేకాదు, ఈరోజు ఏ దేవతను ఆరాధించిన విశేషమే. ఎందుకంటే దేవసేనాని అయినటువంటి సుబ్రహ్మణ్యుని యొక్క నక్షత్రం కృత్తిక. ఏ దేవతను ఆరాధించాలన్న అగ్నిముఖావై దేవాహ అన్నారు గనక ఈ అగ్ని నక్షత్రమైన కృత్తిక నాడు ఏ దేవతను ఆరాధించినా ఆ దేవత సంపూర్ణమైన తృప్తి పొందుతుంది. అంతేకాదు, ఆదివారం సూర్యుని, సోమవారం గౌరీదేవిని, ఆదివారం సూర్యునితో పాటు శివుని కూడా ఆరాధించాలంటారు. అలాగే సోమవారం గౌరీదేవిని, మంగళవారం సుబ్రహ్మణ్యుని గణపతిని, బుధవారం విష్ణువుని, గురువారం బ్రహ్మదేవుని, దక్షిణామూర్తి హయగ్రీవుడు మంత్రి గురుస్వరూపాన్ని, శుక్రవారం ఇంద్రుని, ఇంద్రుడు ఆరాధించినటువంటి మహాలక్ష్మిని కొలుచుకోవాలి. అలాగే శనివారం శనేశ్వరుని, యముని, రుద్రుని ఆరాధించాలని మనకు శాస్త్రం చెప్తున్నాయి. ఇవి ఏ మాసంలో చేసినా విశేషమే. కానీ అన్ని మాసాల్లో 7 రోజుల వ్రతం మనం చేయలేం. కానీ కార్తీకంలో మాత్రం ఈ వారయజనం చేస్తే, అంటే ఏ రోజు ఎవరికి ప్రీతి చెప్పారో అది కానీ చేసినట్లయితే సంవత్సరమంతా వారయజనం చేసిన ఫలితం వస్తుంది అని చెప్తున్నారు. అందుకే కార్తీకంలో ఏది చేసినా సంవత్సరమంతా ఆ యజ్ఞము చేసిన ఫలితం వస్తుంది. అందులో ప్రత్యేకించి ఈ పూర్ణిమ నాడు ఇప్పుడు చెప్పిన నియమాలతో మనం ఆ పరమేశ్వరుని, విష్ణువుని ఆరాధించాలి. మొత్తానికి శాస్త్రబద్ధమైనటువంటి నియమ పాలనతో ఈ మహాకార్తీక సాధన చేసి కార్తీక దీపజ్యోతిలో ఆ పరమేశ్వర ప్రకాశాన్ని దర్శించి ధన్యులమవుదాం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.